వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ న గొప్ప ప్రారంభం.
ఏపీలోని ఆటో డ్రైవర్లకు పదిహేను వేల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దసరా నుంచే వాహనమిత్ర కార్యక్రమం ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అక్టోబర్ ఒకటవ తేదీన డబ్బులు బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనున్నారు. అయితే ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం కోసం అర్హత ఉన్నవారు ఈ రోజు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు దరఖాస్తు ఫామ్ కూడా అందుబాటులోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వాహనమిత్ర అమలుకు సంబంధించి మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దరఖాస్తుదారుని పేరు, తండ్రి పేరు, Aadhaar number, mobile number, caste certificate, caste certificate number, account number, I F S C code, branch పేరుతో సహా bank details, income certificate number, చిరునామా, వాహన రకం, ఆటో అయితే ఆటో, ట్యాక్సీ అయితే ట్యాక్సీ లేదా మ్యాక్సీ క్యాబ్ కానీ వాహన గుర్తింపు సంఖ్య, చెల్లుబాటు అయ్యే తేదీ, డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్, జారీ చేసిన డేట్ అండ్ కార్యాలయం వంటి వివరాలను దరఖాస్తులో పొందుపరచాలి. ఈ మేరకు ఈ సమాచారం మొత్తం పూర్తి వాస్తవమని తెలియజేస్తూ తనిఖీ సమయంలో కానీ ఆ తర్వాత కానీ ఏదైనా అవాస్తవం అని తెలిస్తే మీరు తీసుకునే చట్టపరమైన చర్యలకు బద్ధుడనై ఉంటానని తెలియజేస్తున్నాను అని డిక్లరేషన్ ఇవ్వాలి. చివరిగా దరఖాస్తుదారుడి సంతకం, సంక్షేమ అండ్ విద్యా సహాయకుని సంతకం, మండలం పరిషత్ అభివృద్ధి అధికారి సంతకం ఉంటుంది. ఈ అప్లికేషన్ పూర్తి చేసి గ్రామ వార్డు సచివాలయాలలో అందజేయాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై రెండు నాటికి క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేసి ఇరవై నాలుగున తుది జాబితా సిద్ధం చేయనున్నట్లుగా అధికారులు చెప్పారు. అర్హులైన లబ్ధిదారుల అకౌంట్లలో అక్టోబర్ ఒకటిన సీఎం చంద్రబాబు చేతుల మీదుగా జమ చేయనున్నారు. బ్రాహ్మణ, Kapu, Kamma, B C, S C, S T, minority, క్రైస్తవ, ఈబీసీ, క్షత్రియ కార్పొరేషన్ల నుంచి ఈ డబ్బులు చెల్లించనున్నారు. వాహనం ఏపీలో రిజిస్టర్ చేసుకుని ఉండాలి. ఏపీలో జారీ చేసిన ఆటో, లైట్ మోటార్ వాహనాన్ని నడపడానికి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వాహనాలకు ఎలాంటి పెండింగ్ బకాయిలు, చలాన్లు ఉండకూడదు. ఆటో విషయంలో ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆర్థిక సాయం పొందేందుకు అనుమతిస్తారు. అయితే ఒక నెలలోపు ఆ సర్టిఫికేట్ పొందవలసి ఉంటుంది.
ఆటో, క్యాబ్ కాకుండా ఇతర గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. దరఖాస్తుదారులు బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారు అయి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. దరఖాస్తుదారు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి, పెన్షనర్గా ఉంటే వారికి వాహనమిత్ర కింద సాయం పొందేందుకు అనర్హులు. ఈ నిబంధన నుంచి పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు ఇచ్చారు. దరఖాస్తుదారు ఇంటి విద్యుత్ వినియోగం నెలకు మూడు వందల యూనిట్లు కంటే తక్కువగా ఉండాలి. మాగాణి అయితే మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాల లోపు ఉండాలి. మాగాణి మెట్ట కలిపి పది ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాలలో వెయ్యి చదరపు అడుగుల కంటే మించి స్థిరాస్తి ఉండకూడదు. సొంత ఆటో ఉన్న డ్రైవర్కు వాహనమిత్ర పథకం వర్తిస్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. ఆటో డ్రైవర్కు వేరువేరుగా లైసెన్సులు ఉండవని, అందరితో చర్చించే ఈ పథకం అమలు చేస్తున్నామని వివరించారు. నష్టపోతున్నామనే వారు మాతో చర్చకు రావాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డి సూచించారు. స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు ఆదరిస్తున్నారని వివరించారు. స్త్రీ శక్తి పథకం ద్వారా నష్టపోతున్న రంగాన్ని ఆదుకునేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వివరించారు. గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లను, వాహనదారులను కేసుల పేరుతో దోచుకుందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి వాహనమిత్ర పథకం ద్వారా పదిహేను వేలు ఎవరికి ఇవ్వనున్నారో క్లారిటీ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.